చేస్తూ ఉంటారు. మన ప్రయత్నంలో పావు భాగం చేసి కోట్లు సంపాదించిన వాళ్ళు ఉంటారు. మన ప్రయత్నం కంటే కోటి రెట్లు ప్రయత్నాలు చేస్తూ దరిద్రంలో ఉన్న వాళ్ళు ఉంటారు. అందుకే మన ప్రయత్నం మనం చేయడమే మన లక్షణం, కానీ ఫలితం ఏంటో మనం నిర్ణయించడానికి లేదు. ప్రారబ్ధం బట్టి వస్తూ ఉంటాయి. కనుకనే ఇంత పండితుడైనా, ఇంతమంది విద్యార్థులకు విద్య నేర్పుతున్నా తన దారిద్ర్యానికి కారణం పూర్వజన్మ యొక్క పాపమే. దాని నుంచి బయటపడాలి అంటే దానికి అనేక పరిహారాలు ఉన్నాయి. ఒకటి, తాను దైన్యాన్ని ఆశ్రయించి కొన్ని యాచించాలి, లేదా మంత్రాన్ని ఆశ్రయించి జపం చేయాలి. అందులో ముఖ్యంగా విప్రుడికి చెప్పినటువంటి పెద్ద ఉపాయం ఏంటంటే జపేనైవతి సిద్ధ్యంతే, కేవలం జపం చేతనే ఏదైనా సాధింపజేసుకోవాలి, ఇది ప్రధానం. అందుకు నేను ఈ దరిద్రం నుంచి బయటపడడానికి ఏదైనా మంత్రం గురువుని ఆశ్రయించి స్వీకరించి నేను తరించుతాను. అప్పుడు ఆ ధనాన్ని స్వీకరించి వచ్చి ఇక్కడ కుటుంబాన్ని పోషిస్తాను. మంత్రసిద్ధితో దరిద్రం నుంచి బయటపడాలనుకున్నాడు. సరైన గురువు ఎవరు దొరుకుతారా అని బయలుదేరేట. అంతమంది మహర్షులకి ఆశ్రయమైన చోటు కూడా ఉంది నైమిషారణ్యం. అక్కడికి బయలుదేరాడు. ఆ నైమిషారణ్యంలో పుష్కరుడు అనేటువంటి ఒక మహాత్ముడున్నాడు. హనుమంతుని పన్నెండు క్షేత్రాల్లో నైమిషారణ్యం ఒకటి. నేటికి హనుమంతుడుండే చోట్లు పన్నెండు చెప్పింది మంత్రశాస్త్రం. అందులో నైమిషారణ్యంలో నేటికి ఉంటాడట. గంధమాదనము, నైమిషారణ్యము, కుశద్వీపము, కుండిన నగరము, ఇలా హనుమంతుడికి పన్నెండు క్షేత్రములు చెప్పారు. అక్కడ హనుమంతుడు మన కంటికి కనబడిన రూపాలతో ఉంటూ ఉంటాడు. సాధకుడైన వాళ్ళని అనుగ్రహిస్తాడు. అయితే మన కంటికి కనబడకపోయినా అక్కడ హనుమంతుడు ఉన్నాడని తెలుసుకుని ఆ క్షేత్రానికి వెళ్ళి హనుమద్ ఆరాధన చేయాలి. ఏ దేవత ఏ క్షేత్రంలో ఉంటుందో తెలిసి ఆ క్షేత్రానికి వెళ్ళి ఆరాధన చేయడం ఆ మంత్రసిద్ధికి హేతు. అది ప్రతి ఉపాసకుడు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంట్లో ఎంత జపం చేసినా ప్రయత్నపూర్వకంగా క్షేత్రానికి వెళ్ళి జపం చేయాలి. అలా ఈయన ఆ నైమిషారణ్యంలో అనేక మంది మహర్షులు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళాడు. అక్కడ పుష్కరుడు అనే ఒక పెద్ద ఉపాసకుడు ఉన్నాడు, సిద్ధపురుషుడు ఆ మహాత్ముడు. ఆయన గురించి విని నైమిషారణ్యంలో ఆయన శరణు వేడాడు. స్వామి, నేను దరిద్రంలో బాధపడుతున్నాను, దీని నుంచి బయటపడే ఉపాయాన్ని నాకు చెప్పు అని ప్రార్థన చేస్తే అప్పుడు ఆ పుష్కరుడు బాగా ఆలోచన చేసి తనదైన దైవాన్ని ధ్యానిస్తే ఆ దైవం ప్రేరణిచ్చేట, ఇతడికి హనుమన్ మంత్రం ఇవ్వు అని. ఎందుకంటే ఆయన హనుమద్ ఉపాసకుడు కనుక వెంటనే హనుమద్ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. దీన్ని స్వీకరించి జపం చేయి అని. పైగా ఇతను పండితుడు కదా, అది వచ్చింది బాధ అండి. పాండిత్యం ఉంటే ఒక ప్రమాదం, లేకుంటే మరో ప్రమాదం. పాండిత్యం ఉంటే అహంకారం వస్తుంది. దానితో ఇచ్చిన గురువుని పట్టించుకోకుండా ఇది మంత్రం, ఇది దైవం, ఆ దైవం ఈ మంత్రం ఆయన ఇచ్చాడు అంతే, ఆయన వస్తువు ఇచ్చినట్టు మంత్రం ఇచ్చాడు. ఇంకా గురువుని పక్కన పెట్టాడండి. మంత్రాన్ని మాత్రం జపం చేశాడు చాలా జాగ్రత్తగా. ఈ మంత్రం సిద్ధినిస్తుంది అనేటటువంటి ఆశతో, దేనితో? ఆశతో, అది సిద్ధినిస్తుందని ఆశతో. పైగా పండితుడు కదా, ఆయనకు తెలుసు మంత్రం అక్షర లక్షలు చేయడం, దానిలో దశాంశం హోమం చేయడం, దశాంశం తర్పణం చేయడం, దశాంశం అన్నదానం, ఇవన్నీ చేశాడు. అలాగా ఈ మంత్రానికి అనేక పురస్చరణలు చేశాట.
ఆ అరణ్యంలోనే కూర్చొని అనేక పురస్చరణలు చేశాడు. కానీ మంత్రం సిద్ధించలేదు. పరిస్థితి అలాగే ఉంది. ఎప్పుడైతే సిద్ధి దూరమైందో వెంటనే అనుమానం మొదలైంది. నేనేమిటి, అనేక వేదములు తెలిసిన వాడిని, ఆ వేదముల్లోనే ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని జపం చేయొచ్చుగా, ఇక్కడికి ఎందుకు రావాలి, నా ప్రారబ్ధం ఇలా ఉన్నది. వచ్చినప్పుడు ఏదో మంత్రం ఇచ్చాడు, అదేదో హనుమన్ మంత్రం అంట. ఇది అసలు ఆభాస మంత్రమా అసలు మంత్రమా ఆలోచిస్తున్నాడు. కొన్ని మంత్రాల్లా కనబడతాయట కానీ మంత్రశక్తి ఉండదు. ఇది ఆభాస మంత్రమే అయి ఉంటుంది, అందుకే నాకు ఫలించలేదు అంటే అప్పుడే శంక వచ్చింది మంత్రం మీద. అసలు ఈ పుష్కరుడెవడు, వీడేదో మంత్రాలు చేసుకున్న యోగి, ఇంత మహాపండితుడినైన నేను కూడా ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి శరణు వేడాను. ఇచ్చిన ఆయనలో లోపము, మంత్రంలో లోపము, దేవతలోనూ లోపముంది, అందుకే ఈ మంత్రం పండలేదు అనుకున్నట్ట. ఇన్ని పురస్చరణలు చేశాను అని ఒక నైరాశ్యంలో ఉన్నాడు.